మీ రియల్ లైఫ్ హీరో ఎవరు?
Dear student, what is మీ పేరేంటి?
తేజస్విని.
తేజశ్రీ.
తేజస్విని.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
తేజస్విని, నాకు నీ క్వశ్చన్ సరిగ్గా వినపడట్లేదు, మళ్ళీ అడుగువా?
మీ రియల్ లైఫ్ హీరో ఎవరు?
ఓ, నా రియల్ లైఫ్ హీరో, యాక్చువల్గా నా రియల్ లైఫ్ చాలామంది హీరోస్ ఉన్నారు. యాక్చువల్గా నేను టఫ్ సిచ్యువేషన్స్లో హోప్ లూజ్ అవ్వకుండా బాగా నిలబడే వ్యక్తులంటే నాకు చాలా ఇష్టం. నాకు స్పోర్ట్స్లో ఫర్ ఎగ్జాంపుల్ నాకు చాలా ఇష్టం. మీరు మహేంద్ర సింగ్ ధోని గారి
Hello hello hello
pressure సిచ్యువేషన్స్లో మీరు చూస్తే ఎంత ప్రెషర్ Situation అయినా కూడా పాజిటివ్గా కామ్గా ఉంటూ దాన్ని డీల్ చేసి మ్యాచెస్ గెలిపిస్తారు విరాట్ కోహ్లీ గారు కానీ.
hello hello, bye bye.
సో నేను జనరల్గా నా లైఫ్లో హీరోస్ అందరూ స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి. మీరు ఫుట్బాల్ వరల్డ్ కప్ కనుక చూస్తుంటే లాస్ట్ ఫుట్బాల్ వరల్డ్ కప్లో అర్జెంటీనా మెస్సీ మ్యాచ్ జరిగినప్పుడు లాస్ట్ వరకు పెనల్టీ షూట్అవుట్స్ వరకు అసలు ఎక్స్ట్రీమ్లీ టెన్షన్, ఎవరు గెలుస్తారో తెలియదు. ఆ సిచ్యువేషన్లో కూడా మెస్సీ పెనల్టీ షూట్అవుట్ చేసి ఆ ఫైనల్లో గోల్స్ చేసి కామ్గా గెలిపించారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో పర్ఫామ్ చేసే క్లచ్ ప్లేయర్స్ వీళ్ళందరూ నాకు చాలా హీరోస్. ఎందుకంటే స్పోర్ట్స్ మనం జనరల్గా యాప్ గేమే కదా, టీవీలో ఏదో గేమ్ జరుగుతుందని అనుకుంటాం, అది గేమ్ కాదు. స్పోర్ట్స్ నుంచి యాక్చువల్లీ మన లైఫ్లో అదే సిచ్యువేషన్స్ మన లైఫ్లో కూడా చాలా జరుగుతుంటాయి. రేపు మీకు స్టూడెంట్స్ కాబట్టి రేపు ఎగ్జామ్లో మీరు ఫెయిల్ అవ్వచ్చు. ఎగ్జామ్స్లో మీరందరు కాదు కానీ నువ్వు మాత్రం కొంచెం డౌటే ఉంది. సో ఎలాంటి టఫ్ సిచ్యువేషన్స్ అన్న రావచ్చు, రేపు జాబ్ రాకపోవచ్చు, ప్లేస్మెంట్లో జాబ్ రాకపోవచ్చు, ఏదన్నా ఒక టఫ్ సిచ్యువేషన్ రావచ్చు. ఎంత టఫ్ సిచ్యువేషన్ ఉన్నా కూడా స్పోర్ట్స్ నుంచి చూసి నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. ఎంత ప్రెషర్ సిచ్యువేషన్ ఉన్నా మనము ఆ హోప్ గివప్ చేయకుండా కంటిన్యూస్గా ఎఫర్ట్ పెడితే తప్పకుండా రిజల్ట్ మన ఫేవర్లో వస్తుంది.